నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలోను బోధన్ మారుతి మందిరం వద్ద మాజీ ఎమ్మెల్యే మొహమ్మద్ షకీల్ ఆమీర్ జన్మదినం సందర్భంగా రోగులకు పండ్లు పంపిణీ చేశారు. బీఆర్ఎస్ పార్టీ మాజీ ఫ్లోర్ లీడర్ మరియు కార్యకర్తలు అందరి సమక్షంలో షకీల్ ఆమీర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు Ravinder Yadav, M A Razak, Hamad, N R I youth అధ్యక్షులు శంకర్ గౌడ్, నసీర్ పటేల్, అడ్లూరి నరేష్, ప్రవీణ్ నాయక్, అసీం దేవా, బోధు శంకర్, మొహమ్మద్ రమేష్ మరియు గజపాక సాగర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బోధన్ పట్టణం గవర్నమెంట్ హాస్పిటల్లో మేము బీఆర్ఎస్ నుండి కార్యకర్తలు, నాయకులు అందరం వచ్చి ఈరోజు పేదల పెన్నిధి షకీలన్న గారి నలభై ఎనిమిదో జన్మదిన శుభాకాంక్షలు. ఆయనకు ముందుగా మే మా పార్టీ తరఫు నుండి, బీఆర్ఎస్ పార్టీ తరఫు నుండి, మా తరఫు నుండి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా బోధన్ ఏరియా హాస్పిటల్లో రోగులకు ఆయన పేరు మీద పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఆయనకు ఆయురాగ ఆరోగ్యాలతో దేవుడు ఎల్లకాలము సుఖ సంతోషాలు ఇవ్వాలని ఆ దేవుణ్ణి కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఆయన కుటుంబ సభ్యులకు కూడా కుటుంబ కుటుంబ సభ్యులకు కూడా దేవుడు ఎల్లకాలం ఆరోగ్యాలు ఇవ్వాలని నేను ఆ భగవంతుని కోరుతున్నాను. డైనమిక్ లీడర్ షకీల్ అన్న అంటేనే నేనున్నానని ఆయన పదము ఏడ్చి ముందుకు నడిచే వ్యక్తి అయినా ఆయనకు దేవుడు ఎప్పుడూ చల్లగా ఉంచాలని నా తరఫు నుండి నేను ఆ భగవంతుని కోరుతా ఉన్నాను. మళ్ళీ రాయ రాబోయే కాలంలో, రాబోయే ఎలక్షన్లో ఆయననే ఎమ్మెల్యేగా నిలుస్తాడని నేను ఆ దేవుని కోరుతాను.